అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. కృష్ణ గారు విగ్రహాన్ని అన్యాయంగా తొలగించాలని, వాళ్ళ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని.
హీరోల అభిమాన సంఘాల ఐక్యత, హీరోల అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
మా పోరాటానికి స్వచ్ఛందంగా మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి అందరి హీరోల అభిమాన సంఘాల నాయకులకు నా నమస్సుమాంజలి. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. సుమారు ఏడు నెలలు పోరాటం చేసి కృష్ణ గారి విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకి అమలు చేస్తూ ఆ నిబంధనల ప్రకారమే అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఆయన విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి. ఎందుకంటే కృష్ణ గారు మన విగ్రహం పెట్టండి అని ఆయన కోరలా. ఆయన విగ్రహం మనం పెట్టాలనుకున్నప్పుడు ఆయన్ని గౌరవం పెంచాలనే ఉద్దేశంతో మనం విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అన్నీ మన రూల్ ప్రకారం మన అనుమతి పొందిన తర్వాతే చేయాలి తప్ప మనం విగ్రహం పెట్టి ఆయన అవమానపరచకూడదు అనే ఉద్దేశంతో దీనికి విగ్రహ ప్రతిష్ట కోసం, విగ్రహ ఏర్పాటు కోసం మేము నడుము బిగించడం జరిగింది. సుమారు ఏడు నెలల ముందుగా మనం స్థానిక అప్పటి శాసనసభ్యులు ద్వారా ఒక దరఖాస్తు పెడితే మూడు ప్లేసులు మాకు విగ్రహం ఏర్పాటు చేయడానికి మూడు ప్లేసులు ఇవ్వండి అని చెప్పి ఒక దరఖాస్తు ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారికి మేము అర్జీ పెడితే అది ఆ కలెక్టర్ గారి ద్వారా మున్సిపాలిటీకి ప్రొసీజర్ ప్రకారం మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళీ దాని మీద ఈ ఈ మూడిట్లోనూ వాళ్ళు ఒక ప్లేస్ని రికమెండ్ చేస్తూ మళ్ళీ కలెక్టర్ గారికి ఫైల్ చేయ పంపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక జీవో ఇవ్వడం జరిగింది. అతో గతంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహాల ఏర్పాటు మీద సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వటం, దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని రూపొందించడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఆ జీవోలో ఏముందంటే రోడ్డు మీద, రోడ్డు మార్జిన్స్లోను, రోడ్డు సెంటర్లోను, రోడ్డు పేవ్మెంట్ల మీద విగ్రహాలు పెట్టడం అనేది నిషేధిస్తూ ఎవరైనా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ దరఖాస్తుని పరిశీలించి అనుమతి ఇవ్వడానికి జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా అధ్యక్ష జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన పద్నాలుగు డిపార్ట్మెంట్లు సంబంధించినటువంటి జిల్లా స్థాయి అధికారులు ఆ కమిటీలో మెంబర్లుగా ఉండి వాళ్ళందరూ కూడా ఈ మన పెట్టినటువంటి దరఖాస్తుని పరిశీలించి అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే ఉద్దేశంతో వాళ్ళకి అభ్యంతరం లేకపోతే కనుక ఎన్ఓసీలు ఇచ్చి ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్లు ఎన్ఓసి ఇచ్చిన తర్వాత దాన్ని వాటిని క్రోడీకరించుకుని కలెక్టర్ గారు అనుమతి ఇచ్చేటటువంటి ఆ జీవో యొక్క సారాంశం. ఆ జీవో ప్రకారమే మేము దరఖాస్తు పెట్టిన తర్వాత మూడు దానికి అనేక అవంతరాలు అవన్నీ వచ్చేవన్నీ అది వేరే విషయం. ఫైనల్గా ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్లు యొక్క ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఈ ప్లేస్ని నిర్ధారిస్తూ దీనికి ఒక స్కెచ్ కూడా ఇస్తూ ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఒక కాపీ మాకు కూడా ఈ స్థలాన్ని కేటాయించినట్టుగా ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఈ విగ్రహ ఏర్పాటుని మేము ప్రారంభించడం, దాన్ని నెమ్మదిగా కొంచెం అనుకున్న దాన్ని మాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కొద్దీ దాన్ని సుమారు పదహారు లక్షల రూపాయలు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఈ రోజున ఒక సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుని ఆయన మీద మాకు ఉన్నటువంటి అభిమానాన్ని శాశ్వతంగా ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా మన ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలి, మన మన గుర్తుగా ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలనే ఉద్దేశంతో ఏకైక ఆలోచన ఒకటే తప్ప ఇంకో రకమైన ఆలోచన లేదు. మేము ఏ రోజు కూడా రాత్రి రాత్రి దొంగచాటుగా విగ్రహాలు నుంచోపెట్టి నిలబెట్టి పోరాటాలు చేసి అది నిలబెట్టుకోవాలన్న ఆలోచన ఏనాడు లేదు. ఆ విధంగా వచ్చిన తర్వాత దీనికి ఎలక్ట్రిఫికేషన్ కోసం మళ్ళీ అదే మున్సిపాలిటీకి దరఖాస్తు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్ఓసి ప్రకారం దీనికి ఎలక్ట్రిఫికేషన్కి సర్వీస్ కనెక్షన్ తీసుకోవటం, సుమారు రెండు సంవత్సరాల క్రితం అంటే మార్చి పన్నెండవ తారీఖున అట్టహాసంగా భీమవరంలో దొంగచాటుగా కూడా ఓపెన్ చేయాల ఒక భారీ ర్యాలీ, సుమారు మూడు నాలుగు లక్షల రూపాయల వ్యయంతో ఒక భారీ ర్యాలీని దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విగ్రహ ఏర్పాటు కోసం ఒక ర్యాలీ పెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. అలాగా ఆయన్ని గౌరవార్థం ఒక పెద్ద ర్యాలీ పెట్టి అది కూడా విత్ పోలీస్ పర్మిషన్, పోలీసు వారికి కూడా దరఖాస్తు చేయడం జరిగింది ర్యాలీకి. ఇవన్నీ జరిగిన తర్వాత సుమారు రెండు సంవత్సరాల నుంచి మున్సిపల్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ ఇదే రోడ్డు మీద నుంచి ఈ విగ్రహం ముందు నుంచే రోజుకి నాలుగైదు సార్లు రాకపోకలు జరిగించడం జరిగింది. మరి అలాంటిది అలా హఠాత్తుగా నిన్నటి రోజున రెండు రోజుల క్రితం సాయంత్రం మూడున్నర టైంలో కమిషనర్ గారు ఒక నోటీస్ ఇవ్వటం జరిగింది కమిషనర్ గారి పేరు మీద. ఇందులో ఇచ్చిన చాలా మేము బాధ బాధపడేది ఏంటంటే, ఇది డిఫమేటరీగా నోటీస్ ఏమని ఇచ్చారంటే, Unauthorised statue Padma Bhushan super star Ghattamaneni Krishna has been installed. Unauthorised స్టాచ్యూని మీరు చేసినటువంటి విగ్రహాన్ని మీరు ఇరవై నాలుగు గంటల్లో తొలగించకపోతే మీరు అది మేమే తొలగించి ఆ ఖర్చులు కూడా మీ దగ్గర నుంచి ఎందుకు వసూలు చేయకూడదు, షోకాజ్ నోటీస్ చెప్పండి అని చెప్పి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది చూసి హతాశులయ్యాము. అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, అనాథరైజ్డ్ స్టాచ్యూ ఏంటి? ఇదే ఇదే కమిషనర్ గారు ఇచ్చినటువంటి అందులో ఆయన ఇచ్చినటువంటి
ఉన్న అందరి హీరో అభిమాన సంఘాల తరఫున మేము ప్రభాస్ ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్ అభిమానులు మేము. ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. ఎందుకంటే కృష్ణ గారు అని ఆయన ఈ సినిమా హీరో కాదు, బయట కూడా హీరో ఆయన. ఎందుకంటే బోళ్ళు వరదలు వచ్చినా, ప్రజలకు ఆపద వచ్చినా బోళ్ళు డబ్బులు సహాయం చేసి నిలబెట్టిన వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నారు, సినిమా యాక్టర్లు అందరూ ఉన్నారు. వాళ్ళు హీరోలు కాదు, బయట కూడా హీరోలే. మేము లక్షలాది మంది అభిమానులు ఉన్నామంటే మా హీరోలు చూసే మేము వెనకాల చేసి సేవా కార్యక్రమాలు అన్నీ మాకు ఇన్స్పిరేషన్ వాళ్ళే, మాకు హీరోలు వాళ్ళు. వాళ్ళు మామూలు హీరో అనుకుంటారు అంతే బయట, కాకపోతే వాళ్ళు బట్టే మేము అందరం ఉన్నాయి. ఆ రాజకీయ నాయకులు అన్నీ ఎక్కువ చేసి అభిమాన సంఘాల సేవా కార్యక్రమాలన్నీ మీరు ఎంతమంది హీరోలు ఎన్ని చేస్తారో కూడా మీకు తెలుసు అందరికీ. అందువల్ల ఇటువంటి అన్ని విరమించుకోవాలని. ఇంకోటి కృష్ణ గారి ప్రత్యేకత ఏంటంటే మన బ్రిటిష్ దళం ఎదురొడ్డి పోరాడిన మన ఈ లోకల్ అల్లూరి సీతారామరాజు గారు ఎంత చేశారో తెలుసు మీకు స్వాతంత్రం కోసం. ఆయన్ని పదవికి చీపెట్టి అల్లూరి సీతారాం అంటే కృష్ణ గారు అంటే అల్లూరి సీతారాం లెక్క అది. అల్లూరి సీతారామరాజు గారు పోరాట స్ఫూర్తి అందరూ నేర్చుకుని కృష్ణ గారిని అందులో చూసుకున్నాం కాబట్టి కృష్ణ గారి విగ్రహం ఏమైనా అల్లూరి సీతారాం విగ్రహానికి అయినట్టు అనుకుంటున్నాం మేము అందరూ కూడా. అందులో ఈ పరిస్థితిలో ఇది కుదరదని చెప్పి ఎప్పుడు విగ్రహం అక్కడే ఉంటుంది, దాన్ని మేము అందరూ అండగా ఉంటామని చెప్పి మేము మా ఫాన్స్ తరఫున, కృష్ణ గారి ప్రభాస్ ఫాన్స్ తరఫున సపోర్ట్ చేస్తాం.
ఉన్నటువంటి అన్ని హీరోల సంఘాల ప్రెసిడెంట్లకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు రాయప్రోలు శ్రీనివాసమూర్తి గారు అంటే ఆషామాషి మనిషి కాదండి. ఆయన ఎంతో ఆలోచించి అన్ని రకాలుగా పర్మిషన్లు తీసుకొచ్చే ఈ విగ్రహావిష్కరణ జరగడం జరిగింది. కానీ కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్ల ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మా అభిమాన సంఘాలందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తారు.
మరి నేను ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి వచ్చామండి. ఈరోజు భీమవరం నియోజకవర్గంలో మరి కృష్ణ గారి బొమ్మ తీసేయని తీసేయాలని మున్సిపల్ కమిషనర్ గారు మరి దీన్ని ఆమోదించడం మరి మాకు ఫ్యాన్స్ అసోసియేషన్కి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అభిమానులు అందరూ కూడా ఒక ఉత్కంఠభరితంగా ఉన్నారు. మరి ఈ బొమ్మ తీసేస్తే కనుక దీనిపైన చాలా చర్యలు ఉంటాయని చెప్పి ఈ రకంగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నా. బొమ్మ ఎప్పుడు ఇక్కడే ఉండాలి. ఎప్పుడు మా అభిమానులందరూ మానసిక బాధని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ మరి కృష్ణ గారి బొమ్మని తీయటం అనేది జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు అధికారులకి సంబంధం లేదు ఇది. ఇన్ని పర్మిషన్ ఇచ్చాక నువ్వే.